ఏంటి?
ఆ వర్మగారు ఎన్ని గంటలకు వస్తారండి?
నీకెందుకు? నా ప్రాణం తీసి నువ్వు వచ్చిన చాలక కుక్క పిల్ల కూడా తీసుకొస్తావా? పక్కింట్లో పిల్లలు కూడా తీసుకురాలేపోయావా?
పిలిచాను కానీ రాలేదు.
ఏ నోర్మై.
మైకు ముందు మరీ రెచ్చిపోకండి, లాక్కండి నీ పార్టీ మనిషిని.
మన అత్యంత ప్రీతమ నాయకులు పూజ్యులైన శ్రీ నందనవర్మ గారు ఈ ప్రారంభోత్సవానికి రావడం మన అదృష్టం, మన షిప్ యార్డ్ అదృష్టం, మన ఓడల అదృష్టం, ఇవన్నీ కలిపితే నా అదృష్టం. ఇప్పుడు డా కాంప్లెక్స్ ని శ్రీ నందనవర్మ గారు ప్రారంభిస్తారు.
సభకు నమస్కారం. ఒక మంచి జరిగే దాని వెనుక నేను ఈ రోజు ప్రారంభించే ఈ ఓడ ఎన్నో వేల ఓడలను జలప్రవేశం చేయించి దేశ పురోభివృద్ధికి దోహదం చేస్తుందని ఆశిస్తున్నాను.
మన దేశంలో పని దొంగలున్నంత కాలం ప్రగతి ముందుకు సాగదు. గవర్నమెంట్ చేపట్టే పరిశ్రమలన్నీ వర్కర్స్ కోఆపరేషన్ లేక ఈనాడు నష్టాలలో నడుస్తున్నాయన్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఈ రోజు ప్రారంభించే ఈ ఓడైనా నష్టాల వైపు వెళ్లకుండా లాభాలను ఆర్జించి గవర్నమెంట్ పెట్టుబడి వ్యవస్థలకు దారి చూపిస్తుందని నేను ఈ రాష్ట్రంలో పర్యటించే ఇక్కడ మూలపడిన పరిశ్రమలు అలా అవ్వడానికి కారణం ఎవరితో ప్రత్యక్షంగా పరిశీలించి తిరిగి ప్రారంభించాలని, చేయాలని దేశానికి ఎందరో నాయకులు ఎంతో సహాయపడిన.
Hey mister, who are you? क्या कर रहे हो तुम यहाँ?
ఇప్పుడు మన షిప్ యార్డ్లో తయారైన తొలివాడ శివాజీని మన ప్రీతమ నాయకుడు జలప్రవేశం చేసి జాతికి అంకితం చేస్తారు.
ఏ శాంతి, ఇక్కడికి వచ్చావేంటి?
అది అక్కడేదో చప్పుడైతే మనిషి చచ్చిపోతే ఇక్కడికి వచ్చాను.
సర్లే పద. You check every corner. Yeah.
అది అక్కడ.
ఏయ్, అనవసరంగా నా టెన్షన్ పెట్టకా.
అయ్యో, ఆయన వదిలేసి ఎందుకు వచ్చారు?
నువ్వు ముందు ఇంటికెళ్ళు, తొందరగా వెళ్ళు.